రాత్రి కీర్తనలు, డిసెంబరు 5. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్తపడుడి. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. 2 పేతురు 1:10. మన యొక్క ప్రతిదిన లోపాలను భర్తీ చేయుటకు మరియు మన అతిక్రమములను కప్పుటకై క్రీస్తు యొక్క నీతితో సంబంధం లేకుండా ఈ కార్యములన్నింటినీ చేయుట వలన మనము పరిపూర్ణులుగా మారలేము. క్రీస్తు నీతి ద్వారా వచ్చు ఫలాలను మనము అంగీకరించి, మన విశ్వాసమును జతపరచి, మన సామర్థ్యము కొలది కృపలన్నిటి యందును అభివృద్ధి చెందిన యెడల మనము తొట్రిల్లము. మనము చేయగలిగినదంతయు మనము చేసినను ఇంకను మనము నిష్ప్రయోజనమైన పనివారముగా నున్నాము. మన సొంత నీతిని మనము నమ్ముకొనకుండా క్రీస్తు నందలి విశ్వాసము ద్వారా మనకు ఇవ్వబడిన నీతి వస్త్రము నందు నమ్మికయించవలెను. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు. హెబ్రీ 12:14. గనుక ఈ పరిశుద్ధతను వెంబడించుటకు మరియు పాపమును విడిచిపెట్టునట్లు కోరుకుని వారికి మాత్రము క్రీస్తు యొక్క నీతి వర్తిస్తుందని గ్రహించుచు, నీతి వస్త్రము నందు విశ్వాసముంచుచు మరియు ఎప్పుడునూ ఒకే రీతిగా జాగ్రత్త కలిగియుండి భయముతోనూ వణుకుతోనూ మన సొంత రక్షణను కొనసాగించుటకు శ్రమపడవలెను. రీప్రింట్ 2155.
ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతం. మన ముందు డిసెంబర్ 5వ తేదీకి చెందిన ఒక చిన్న భక్తిపాఠముంది. కానీ ఇందులో ఒక పెద్ద ప్రశ్న దాగియుంది. ఒక పక్కేమో రక్షణ దేవుడిచ్చిన ఉచిత బహుమతి అంటారు. కాని ఇంకో పక్క మీ పిలుపుని నిశ్చయం చేసుకోటానికి జాగ్రత్త వహించండి అంటారు. అంటే మన ప్రయత్నం కూడా ఉండాలని.
అవును.
ఈ రెండు వ్యతిరేక ఆలోచనలు ఎలా కలుస్తాయి? అదే మనం ఈరోజు చూడబోతున్నాం.
ఖచ్చితంగా. ఈ ఉద్రిక్తత ఇది చాలా మందిని గందరగోళానికి గురిచేస్తుంది. మూలవాక్యం అంటే 2 పేతురు 1:10లో మీరు ఈ పనులు చేస్తే మీరు ఎప్పటికీ పడిపోరు అని ఉంటుంది.
అక్కడే కదా అసలు సమస్య.
అక్కడే. అది వినగానే మనకు వెంటనే ఒక భయం వస్తుంది. అయ్యో, నేను పరిపూర్ణంగా ఉండలేను కదా, మరి నా రక్షణ నా పనుల మీద ఆధారపడి ఉందా అని. కాని ఈ వ్యాఖ్యానం మొదట్లోనే ఆ ఆలోచనను పక్కన పెట్టేస్తుంది.
అంటే ఇక్కడ ఈ పనులు చేయడమంటే తప్పులు చేయకుండా ఉండటం కాదు అనంటారా? నాకు కొంచెం కంగారుగా ఉంది. రక్షణ అనేది ఒక బహుమతి అయితే దాన్ని నిలబెట్టుకోవడానికి మనం జాగ్రత్త పడాలంటే అదొక షరతు పెట్టినట్టు లేదా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. అది షరతులో అనిపిస్తుంది, కాని కాదు. ఇక్కడే ఆపాదించబడిన నీతి అనే భావన వస్తుంది.
ఆపాదించబడిన నీతి.
అవును. దీన్ని ఇలా ఊహించుకోండి.
క్రీస్తు నీతి అనేది ఒక ఖరీదైన తెల్లటి రాజవస్త్రం లాంటిది.
ఓకే.
అది మనం సంపాదించుకున్నది కాదు, రాజు మనకు బహుమతిగా ఇచ్చింది. దాన్ని ధరించడమే విశ్వాసం. అయితే ఆ వస్త్రంతో మనం జాగ్రత్తగా, గౌరవంగా నడవాల్సిన బాధ్యత మనది కదా.
అయితే
దాన్ని చింపుకోకుండా, మురికి చేసుకోకుండా చూసుకోవాలి. ఆ ప్రయత్నమే ఈ పనులు లేదా జాగ్రత్త.
అంటే ఇది ఒక భాగస్వామ్యం లాంటిది.
ఒక రకంగా చెప్పాలంటే అవును. కాని సమాన భాగస్వామ్యం కాదు. ఒకరి 99.9% పనిచేస్తే మనం కేవలం దాన్ని స్వీకరించి దానికి తగినట్టుగా నడుచుకుంటున్నాం. ఆ తేడా చాలా ముఖ్యం.
అయితే ఆగండి, ఆగండి, ఇక్కడ మరో చిక్కుంది. ఈ మూలం ప్రకారం ఆ రాజవస్త్రం అంటే క్రీస్తు నీతి అందరికీ వర్తించదట. కేవలం పాపాన్ని విడిచిపెట్టాలని మరియు పరిశుద్ధతను అనుసరించాలని కోరుకునే వారికి మాత్రమే అట. అంటే అర్హత మళ్లీ మన కోరిక మీదే ఆధారపడి ఉందా? మళ్లీ మొదటికే వచ్చామా?
ఇది చాలా కీలకమైన విషయం. కానీ మనం మొదటికి రాలేదు. చూడండి, మూలం చెప్పేదేమిటంటే ఆ వస్త్రాన్ని ధరించడానికి నిజమైన కోరిక ఉండాలి.
నిజమైన కోరిక.
అవును. ఎవరైనా రాజవస్త్రం తీసుకుని దాన్ని బురదలో వెయ్యాలని అనుకుంటే వారికి ఆ బహుమతి పట్ల గౌరవం లేనట్టే కదా.
నిజమే.
అలాగే కేవలం నేను నమ్ముతున్నాను అని నోటితో చెప్పి పాపంలోనే జీవించాలని చురుకుగా కోరుకునేవారికి ఈ వాగ్దానం వర్తించదు. ఇది మేధోపరమైన అంగీకారం కాదు, హృదయపూర్వకమైన మార్పు దిశగా చేసే ప్రయాణం.
ఓ, ఇప్పుడు అర్థమవుతోంది. అంటే ఇక్కడ కీలకం మన పనితీరు కాదు, మన ప్రయాణ దిశ. మనం పరిపూర్ణంగా ఉన్నామా లేదా అని కాదు, మనం పరిశుద్ధత వైపు నడుస్తున్నామా లేదా అనేదే ముఖ్యం.
సరిగ్గా చెప్పారు.
ఇది చాలా పెద్ద తేడా. సరే, ఒక వ్యక్తిని తీసుకుందాం. రోజూ ప్రార్థన చేస్తారు, కానీ వ్యాపారంలో చిన్న చిన్న అబద్ధాలు చెబుతారు. ఈ మూలం ప్రకారం వారి పాపాన్ని విడిచిపెట్టాలనే కోరిక నిజమైనదేనా? మనం ఎలా చెప్పగలం?
అద్భుతమైన ఉదాహరణ. ఇక్కడే అసలు విషయముంది. ఆ వ్యక్తి తన తప్పును గుర్తించి దానితో పోరాడుతున్నాడా? ఈరోజు అబద్ధం చెప్పాను, కాని రేపు చెప్పకుండా ఉండటానికి ప్రయత్నిస్తాను అని పశ్చాత్తాపపడుతున్నాడా?
లేదా
లేదా ఇంతే, వ్యాపారంలో ఇవన్నీ తప్పవు అని సర్దు చెప్పుకుంటున్నాడా? ఈ రెండిటి మధ్య చాలా తేడా ఉంది. మూలం ప్రకారం పరిపూర్ణత ఆశించబడలేదు, కాని పోరాటం, నిజాయితీగల ప్రయత్నం అవి ఆశించబడుతున్నాయి. ఆ పోరాటమే నిజమైన కోరికకు నిదర్శనం.
కాబట్టి అసలు విషయం ఇదనమాట. రక్షణ అనేది పూర్తిగా ఉచిత బహుమతి, ఆ రాజవస్త్రం లాంటిది. కాని దాన్ని పదిలంగా ఉంచుకోవడానికి మనం చాలా జాగ్రత్తగా, శ్రద్ధగా పనిచేయాలి. ఈ రెండు వ్యతిరేక ఆలోచనలు ఎలా కలిసి పనిచేస్తాయో అర్థం చేసుకోవడమే ఇక్కడ అసలు సవాలు.
సరిగ్గా చెప్పారు. విశ్వాసం పునాది అయితే ఆ పునాదిపై మనం భయం మరియు వణుకుతో మన రక్షణను కొనసాగించటానికి ఇటుకలను పేర్చాలి. ఒకటి లేకుండా మరొకటి అసంపూర్ణం.
శ్రోతలు ఆలోచించడానికి ఒక చివరి ఆలోచన. ఒకరి హృదయంలోని కోరిక నిజమైనదా కాదా అని నిర్ణయించేది ఎవరు?
మన అంతరాత్మనా, మన చుట్టూ ఉన్నవారా, లేక దేవుడా? ఒక వ్యక్తి తన పోరాటంలో పదే పదే విఫలమవుతుంటే ఒకానొక దశలో ఆ కోరిక లేనట్టే పరిగణించాలా? దీని గురించి ఆలోచించండి.